అమ్మా, ఇక తులారాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
తులారాశి వాళ్ళకి కుటుంబ విషయాల మీద అధిక శాతం దృష్టిని కేటాయిస్తారు. అంటే ముఖ్యంగా గృహ వాతావరణం మీద ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. గృహంలో వస్తువుల కొనుగోలు విషయంలో కావచ్చు, అలాగే ఆఫీస్కి సంబంధించిన విషయాలు, మీ ఆఫీస్కి సంబంధించి కానీ ఇటు గృహానికి సంబంధించి కానీ అవసరమైన ఫర్నిచర్ లాంటివి మొదలైనవి కొనడానికి, అలాగే మొదలైన వాటి మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయించడానికి ప్రయత్నాలు చేస్తారు. కానీ వృత్తి చేసే ప్రదేశాల్లో మాత్రం వ్యక్తులతో ఘర్షణ కొంతవరకు దూరంగా ఉండాలి. అది కొంత అనుకూలతలు తక్కువగా ఉంది. ముఖ్యంగా స్త్రీలతో విభేదాలు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యలను అధిగమించగలుగుతారు.
వృశ్చిక రాశి. అమ్మా, ఇక వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృశ్చిక రాశి వాళ్ళకి సంఘంలో గుర్తింపు, గౌరవం కోసం విశేషంగా కృషి చేస్తారు. వ్యక్తుల సహకారం బాగుంటుంది. మీ ఎఫర్ట్స్ ఫలిస్తాయి. అలాగే మీ భాగస్వామి వ్యవహారాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాల మీద మీరు అధిక శాతం దృష్టిని కేటాయిస్తారు. వారి యొక్క నేమ్ ఫేమ్ పెరగడం కానీ, వారికి నూతన అవకాశాలు లభ్యమవ్వడం కానీ మొదలైన వాటికి ఆస్కారం అనేది ఉంటుంది. అలాగే నూతన వాహనాల కొరకు ప్రయత్నాలు ఫలించే అవకాశాలు అంటూ కనబడుతున్నాయి. గృహానికి సంబంధించి, వాహనానికి సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలు ధైర్యంగా, స్థైర్యంగా కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. అప్పటిదాకా వేవరీగా ఉండే మైండ్ కూడా స్థిమితపడి కొత్త నిర్ణయాలకు అవకాశం అనేది కనబడుతుంది.
ధనస్సు రాశి. అమ్మ, ఇక ధనస్సు రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ధనుసు రాశి వాళ్ళకి ఆర్థిక సంబంధమైన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. ఆకస్మికమైన ఖర్చులు ఉన్నప్పటికీ కూడా అది కుటుంబ వ్యవహారాల కోసం మీరు పెట్టే ఖర్చులు, అంటే కుటుంబం కొరకు గృహానికి సంబంధించి గృహాన్ని నీట్గా పెట్టుకోవడం కానీ, నూతన గృహ కొనుగోలు కొరకు కానీ, గృహానికి సంబంధించిన రిపేర్ల కొరకు కానీ అధిక శాతం ఖర్చులు లాంటివి కనబడుతున్నప్పటికీ చాలా వరకు అది మీకు ఆనందాన్నే కలిగించే, అంటే మీరు పెట్టుకునే ఖర్చులు మీకు ఆనందాన్ని కలిగించే విధంగా ఉండడం అనేది ఒకటి. అలాగే దూర ప్రదేశాల నుంచి వ్యక్తుల ద్వారా బహుమానాలు లాంటివి లభ్యమవ్వడం అనేది, ముఖ్యంగా మీకు ఇప్పటిదాకా ఉన్న యాంటీగా ఉండే వ్యక్తులు అనుకున్న వ్యక్తులు కూడా మీకు అనుకూలంగా మారడం, అంటే మీ వ్యతిరేకంగా ఉండే వ్యక్తులు కూడా మీకు అనుకూలంగా మారే అవకాశాలు లాంటివి, అలాగే దూర ప్రదేశాలకి ప్రయాణాలు చేయడానికి అవకాశాలు లాంటివి లభ్యమవ్వడం మొదలైన వాటికి అవకాశం ఉంది.